ఫస్ట్ టైం పవన్ కళ్యాణ్ గారు, ఆ?
యా,
నువ్వు పవన్ కళ్యాణ్ గారికి ఒక ఫోటో ఏదో అడుగుదామని వచ్చావు కదా, ఎందుకు అంత భయపడ్డావు నువ్వు?
అవును. యా, అంటే అన్ని రోజులు మనం మూవీ సినిమాల్లో చూడడం అలా, కానీ ఫస్ట్ టైం చూసేసరికి it was more like goosebumps.
ఆ,
Okay, అది ఒక kind of aura he carries కదా.
ఆ,
అసలు చూడగానే నేను అలా చూస్తూ ఉండిపోయాను. నాకు వెళ్ళాలంటే దగ్గరికి వెళ్ళాలంటే భయం వేస్తుంది.
ఆ.
మెల్లిగా వెళ్ళాను అలీ గారి దగ్గరికి, సార్
ఓకే, ఇప్పుడు వీళ్ళల్లో అందరికంటే ధైర్యవంతుడై నువ్వు excuse me sir, I want one photograph అనగానే గారు ఓకే నో ప్రాబ్లం ప్లీజ్ కమ్ అని అంటారు.
కదా.
నువ్వు రావటం ఎలా వచ్చావంటే ఆ,
కానీ నాతోనే ఉంది సార్ ఫస్ట్ రోజు.
అంటున్నావు. ఆ, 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 ఆ. ఉండు, ఉండు, ఉండు. ఏంటి ఏంటి నీ ఫోటోగ్రాఫ్ కావాలి అని నేను అడిగా. ఆ, అవును. కట్ చేస్తే ఆ, మీ రిలేటివ్స్ ఎవరో వచ్చారు, ఒక నలుగురు.
ఎస్, my brothers.
ఆ, అవును, వాళ్ళు కూడా ఒక అద్భుతమైన ఫోటో ఆయనే పిలిచి ఫోటో దిగారు.
అవును, రైట్.
సో అలాగా ఆ విధంగా అలా జరిగింది.
Thank you so much.
అంటే ఇదేదో ఆ, నా గురించి చెప్పని కాదు, మామూలుగా.
ఇంకా అడగగానే కూడా పవన్ గారు సార్ అంటే ఆయన ఇంకా ముందు చెప్పమ్మా ఏంటి ప్రాబ్లం ఏంటి అంటే, లైక్ సార్ ఒక photo please come please come అని లైక్ అనిపించింది.
అవును, ఎస్ ఎస్.